ఆరవ తరగతి నుంచి 10వ తరగతి వరకు హిందీ ఫోరం ఆధ్వర్యంలో రూపొందించిన హిందీ మాదిరి పాఠ్య ప్రణాళిక పుస్తకాన్ని బుధవారం సాయంత్రం హన్మకొండ జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయంలో జిల్లా విద్యాశాఖ అధికారి డి వాసంతి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డీఈఓ మాట్లాడుతూ ఆరవ తరగతి నుంచి 10వ తరగతి వరకు హిందీ భాషను బోధిస్తున్న ప్రభుత్వ హిందీ ఉపాధ్యాయులకు ఈ పుస్తకం ఎంతగానో ఉపకరిస్తుందన్నారు. ఈ పుస్తకాన్ని ఒక ఉదాహరణగా తీసుకొని కాలాంశాల వారీగా 6 నుంచి 10 వరకు అన్ని పాఠాలకు పీరియడ్ ప్లాన్స్ ఉపాధ్యాయులు తయారు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో హసన్పర్తి ఎంఈఓ శ్రీనివాసరెడ్డి, పిఎం జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల హసన్పర్తి ప్రధానోపాధ్యాయురాలు Umadevi, Hindi state resource person మాదిరి పాఠ్య ప్రణాళిక సంపాదకుడు SK Ghouse Pasha, district resource person మాదిరి పాఠ్య ప్రణాళిక సంపాదకుడు FSI Ali, district resource person Mohammed Azimuddin, Rashtriya Upadhyaya Pandit Parishad రాష్ట్ర అధ్యక్షుడు మహమ్మద్ అబ్దుల్లా, హిందీ ప్రచార సభ పూర్వ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మణ్ సుధాకర్, హిందీ పండితులు మనోజ్ కుమార్ సింగ్, ఆదినారాయణ, చక్రు, మహమ్మద్ జానీ మియా తదితరులు పాల్గొన్నారు.